Saroja గారు రండి. నమస్తే అండి, కూర్చోండి. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
వైజాగ్.
వైజాగ్ నుంచి. ఏం చేస్తూ ఉంటారు మీరు?
అప్పుడు జాబ్ చేసేదాన్ని. ఇప్పుడు ప్రెజెంట్ పెళ్ళైన తర్వాత జాబ్ చేయడం.
ఓకే, మ్యారేజ్ అయిపోయిందా మీకు? ఎన్నేళ్ళు అవుతుందండి పెళ్ళి?
4 సంవత్సరాలు.
4 years అవుతుంది. మీరు లవ్ మ్యారేజా arranged?
Arranged marriage.
Arranged marriage. పిల్లలు ఉన్నారా?
లేదు.
పిల్లలు లేరు. అరేంజ్డ్ మ్యారేజ్ 4 years అవుతుంది. ఇక్కడ ఏ సమస్యతో వచ్చారండి?
ఫ్యామిలీతో ఫుల్ టార్చర్ అవుతుంది. మా హస్బెండ్ ప్రతిరోజు కూడా తాగేసి వచ్చేసి టార్చర్ చూపిస్తున్నారు ఫుల్గా.
ఇష్టంగానే పెళ్లి చేసుకున్నారుగా మీ వారు, లేదంటే బలవంతంగా ఏమైనా పెళ్లి చేసుకున్నారా? ఇష్టపడే చేసుకున్నారు.
ఇష్టంగానే.
సో ఎప్పటి నుంచి కొట్టడం లాంటివి జరుగుతున్నాయి ఇవన్నీ?
పెళ్ళైన సంవత్సరం నుంచి కూడా తిడుతూనే ఉంటారు, కొడుతూ ఉంటారు, స్మోక్ చేసి సిగరెట్స్తో కాల్చడం,
ఓహో,
డ్రింక్ చేసి వచ్చి కొట్టడం అవి చేస్తూ ఉంటారు.
పెళ్ళైన వెంటనే మీరు బాగున్నారా?
ఒక నెల వరకు బాగానే ఉంది.
ఒక నెల వరకు బాగున్నారా? ఆ తర్వాత ఇలా స్టార్ట్ అయిందా? మరి ఇంట్లో వాళ్ళందరికి చెప్పారా మీరు?
అత్తయ్య మామయ్యకి చెప్పినా సరే పట్టించుకోరు.
మీ ఇంట్లో అత్తమావి ఉంటారా లేదంటే మీ ఇద్దరు సపరేట్ గా ఉంటారా?
అత్తయ్య మామయ్య ఇద్దరు ఉంటారు,
వాళ్ళ ముందు కొట్టడం లాంటివి చేస్తారా?
చేస్తారు, అయినా పట్టించుకోరు.
మీ అత్తయ్య గారు ఏమనలేదు, మామయ్య గారు ఏమనలేదు. మరి మీ పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
పేరెంట్స్కి చెప్పినా సరే కాంప్రమైజ్ అవ్వాలి, అది అడ్జస్ట్ అవ్వాలి అని చెప్తారు.
అయ్యయ్యో,
మీరు ఒక్కళ్ళే వచ్చారా? మీతో ఎవరైనా వచ్చారమ్మా? మీ పేరెంట్స్ ఎవరైనా వచ్చారా?
ఎవరు రారు,
మీరు ఒక్కళ్ళే కంప్లైంట్ ఇచ్చి ఇక్కడ దాకా వచ్చారా? మరి ఇక్కడ దాకా వచ్చారు అంటే మీ ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా? వాళ్ళు ఎలా అయినా తట్టినా, కొట్టినా, చంపినా, కాల్చినా అక్కడే కాపురం చేయాలన్నారు కదా. ఒక ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఈ స్టేజ్ దాకా వచ్చారు ధైర్యంగా. దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా? నువ్వు ఎందుకు వెళ్ళావా షో దాకా అని అనరా?
అడగరు మ్యామ్.
అడగకపోవచ్చు.
ఉద్యోగం ఎందుకు మానేసావమ్మా పెళ్ళయిన తర్వాత?
మానేమన్నారు సార్.
అతను మానేయమన్నాడా? 4 సంవత్సరాలు బట్టి మీకు పిల్లలు లేకపోవటానికి కారణం?
మేమే వద్దనుకున్నాము,
హెరాస్మెంట్ ఉందో అప్పుడే ఎందుకని నువ్వు అనుకున్నావా? ఇద్దరు అనుకున్నారు?
ఇద్దరం అనుకున్నాం.
ఇద్దరు అనుకున్నారు.
ఏ కారణం చూపెట్టి మిమ్మల్ని హెరాస్ చేస్తాడు అతను? అంటే అనుమానమా? లేదంటే తాగిన మత్తులోనా? లేదంటే మామూలుగానే శాడిస్టా? ఏంటి?
నార్మల్గానే శాడిస్ట్.
ఉత్తీన ఏమనకుండానే ఆయన తిట్టడం కొట్టడం లాంటివి చేస్తాడా సరదాగా?
ప్రతిరోజు కూడా తిడుతూ కొడుతూ,
ఎందుకు తిడతాడు? ఏదో ఒక కారణం అనేది ఉంటది కదా సార్, చెప్పారు కదా.
ఏం చేసినా సరే తిడుతూ ఉంటారు.
ఏం చేసినా సరే తిడుతూ ఉంటారు. ఎందుకలా?
ప్రతి చిన్న విషయానికి ఏదో ఒక వంక నిన్ను తిట్టడానికి.
ఏం పని చేస్తూ ఉంటాడు?
Private job.
Private job చేస్తాడు. ఎక్కడ, వైజాగ్లోనేనా?
మీ హస్బెండ్ ఒక్కళ్ళేనా ఇంకా ఆడపడుచు అట్లా ఏమన్నా ఉన్నారు ఇంట్లో? మీ అత్తమ్మ వాళ్ళకి ఎంతమంది పిల్లలు?
హస్బెండ్ ఒక్కడే.
ఒక్కడే కొడుకు. గారంగా పెంచారు. కోడల్ని కొట్టినా తిట్టినా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళ అబ్బాయికి. మీ పేరెంట్స్ కూడా అల్లుడికే సపోర్ట్ చేస్తున్నారు.
ఏదైనా సరే సర్దుకుంటూ పోవాలి అంటారు పేరెంట్స్.
సరే, నిన్ను చంపేసినా పర్లేదా మీ పేరెంట్స్కి? అంతే కదా. నెక్స్ట్ స్టెప్ ఎట్లా ఉంటుందమ్మా? మీకు ఎవరో సపోర్ట్ చేయకపోతే మీరు సూసైడ్ అటెంప్ట్స్ చేస్తారు. వాళ్ళే చంపాలని ఏమీ లేదు, ఇక్కడ కొత్త రూల్ కదా ఇవన్నీ. మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మీరు సూసైడ్ చేసుకుంటారు. అప్పుడు పర్లేదా మీ అమ్మా నాన్నకి?
అంటే పెళ్ళయ్యాక అన్నీ సర్దుకుంటూ పోవాలి అని.
మరి సర్దుకోపోయావా? ఇక్కడ దాకా ఎందుకు వచ్చావు?
ఏం చదువుకున్నావు అమ్మ నువ్వు? ఏం చదువుకున్నారు?
Degree sir.
ఓ, ఇంతకుముందు ఉద్యోగం చేసుకున్న దాన్ని ఇప్పుడు బతకగలవు కదా? బతకగలవు కదా?
మరి నువ్వు గట్టిగా మాట్లాడొచ్చు కదమ్మా. ఊరికైనా ఎందుకు తిడుతున్నారు, ఎందుకు కొడుతున్నారు, లేదంటే బయటికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం లాంటిది ఏమైనా చేయాలి కదా. ఎందుకు 4 ఏళ్ల నుంచి సర్దుకున్నావు నువ్వు?
ఎవడు సపోర్ట్ చేయట్లా. ఈ ఫోన్ నెంబర్ ఒకటి దొరికింది, వీళ్ళైతే ఏదో హెల్ప్ చేసేస్తారులే అని వచ్చా, అంతేనా?
అదేం లేదు.
మరి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? ఎందుకు వచ్చావు ఇక్కడ దాకా?
నీకేం కావాలి చెప్పు, ఇక్కడ వరకు దేనికి వచ్చావు చెప్పు, ఏం కావాలి నీకు?
నాకు న్యాయం చేస్తారని సార్.
అంటే ఏం న్యాయం?
అంటే భర్తను మార్చటమా, విడాకులు ఇప్పించటమా, ఏ న్యాయం?
ఎందుకు కొడుతున్నాడని తెలుసుకోవాలా?
భర్తని తెలుసుకోవాలి.
తెలిస్తే చాలా. నాకు ఎంటర్టైన్మెంట్ అండి, మామని కాల్చడం కొట్టడం అంటే చాలా.
మార్చాలా వద్దా?
మార్చాలా వద్దా?
మార్చాలి.
నువ్వు ఇంత సైలెంట్ గా ఉంటే తప్పేదో నీ వైపే ఉందేమో అని నాకు అనిపిస్తోంది. కాబట్టి నువ్వు ఏదైనా క్లియర్ గా క్లారిటీ, మేము క్వశ్చన్ అడిగితే దానికి అలా ఆన్సర్ చెప్తున్నావు అంతే. నువ్వు క్లియర్ గా ఏమి చెప్పట్లే, ఇలా ఇలా జరిగింది, ఇలా ఇలా జరిగిందని చెప్పట్లా.
నీ కష్టం ఏంటి ఏంటి అని చెప్పండి.
నువ్వు ఏదో సింపుల్ గా మేము క్వశ్చన్ వేస్తున్నావు దానికి ఆన్సర్ నేను చెప్తున్నాను అన్నట్టు చెప్తున్నావు. డైరెక్ట్ గానే వచ్చి ఏం చెప్తున్నావు, నన్ను సిగరెట్ తో కాలుస్తున్నాడు, తాగుతున్నాడు, కొడుతున్నాడు, ఇలా అప్ప చెప్పినట్టుగా అప్ప చెప్తున్నావు. నాకు నిన్ను నమ్మబుద్ధి అవ్వట్లా. అది నిజమా కాదా కూడా తెలియట్లేదు, నేను చూస్తే నాకు అలా అనిపించట్లేదు.
అతను వచ్చిన తర్వాత నీ గురించి మాకేమైనా కొత్త విషయాలు తెలియటానికి అవకాశం ఉందా?
అదేదో నువ్వు ముందే చెప్పేసి.
ఏం లేదు.
సో నీకు వేరే బాయ్ ఫ్రెండ్ ఉండడం కానివ్వు, వేరే అఫేర్ కానివ్వు, అలాంటిది ఏమైనా ఉన్నాయా?
లేదు.
లేదు. పక్క పెళ్లికి ముందు
ఫ్రెండ్స్ ఉంటారు.
ఫ్రెండ్స్ ఉన్నారు, లవర్స్ ఎవరూ లేరు.
లేరు.
సో ఇష్టంగానే నువ్వు మీ ఆయన్ని పెళ్లి చేసుకున్నావు. పెళ్ళైన తర్వాత మీ ఆయన అంటేనే నీకు ఇష్టం, కాకపోతే కొడుతున్నాడు తిడుతున్నాడు దేనికనేది తెలీదు. పేరెంట్స్ సపోర్ట్ చేయట్లేదు, ఇక్కడ అత్తమామయ్య కూడా సపోర్ట్ చేయట్లేదు, అంతేనా?
అంతే.
నీకు ఫ్రెండ్స్ ఉన్నారమ్మా? బెస్ట్ ఫ్రెండ్స్ తెలుసా వాళ్ళందరికీ ఈ స్టోరీ?
ఉన్నారు.
మీ ఆయన ఇలా కొడతాడు అని? ఒక్క మీ అమ్మా నాన్నకి అత్త మామకి తప్ప ఇంకెవరికి చెప్పాల. నెక్స్ట్ మేమే.
మీ అత్తమామయ్య బాగానే చూసుకుంటారా? వాళ్ళు కూడా తిడుతూ
వాళ్ళు కూడా ఇలానే ప్రవర్తిస్తారు.
వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నారు అంటే నువ్వు ఇష్టం లేదని అర్థం.
ఇంట్లో ఒక పని మనిషి కన్నా దారుణంగా చూస్తారు మ్యామ్. క్లీన్ చేస్తారు కదా, సో ఫ్లోర్ దానికి నా I mean చీరలు అవి వాడతారు మ్యామ్.
నువ్వు కట్టుకునే చీర.
ఒక పని మనిషి కన్నా దారుణంగా పడుకునేటప్పుడు కూడా ఫుడ్ అది పెట్టు ఇది పెట్టు, లే ఎప్పుడు పడుకోవడమేనా, 24 గంటలు పని చేయడం తెలియదా, అది ఇది అని.
ఏదో రకంగా నిన్ను హింసించడం ఇంట్లో, అంతేనా?
ఇంట్లో పనంతా నువ్వే చేస్తావా?
నేనే చేస్తాను.
ఏమేం పనులు చేస్తావమ్మా లేచిన దగ్గర నుంచి?
అన్ని బట్టలు ఉతకడం, గిన్నెలు తోమడం, వంట చేయడం, సో అన్నీ నేనే చేస్తాను.
ఇది నలుగురికి వంట నువ్వే చేస్తావా?
నేనే చేస్తాను.
ఏ విషయంలో మీ ఇద్దరి మధ్యన కోఆర్డినేషన్ లేదు? పిల్లలు వద్దు అనుకునే అంశంలో ఎందుకు అంత కోఆర్డినేషన్? ఏ కారణం చేత వద్దు అనుకుంటున్నారు? లేదంటే పిల్లలు కలగట్లేదా మీకు?
నార్మల్గా 4 సంవత్సరాలు వద్దనుకున్నాను.
ఎందుకు? అతను ఏమైనా సెటిల్ అవ్వాలా? లేదంటే సెటిల్ అవ్వాలి.
సెటిల్ అవ్వాలి.
బయటికి వెళ్ళడం లాంటిది ఏమైనా ఉంటుందా? ఎప్పుడు ఇంట్లోనేనా?
ఇంట్లోనే మ్యామ్.
సరదాగా సినిమాలకు తీసుకెళ్ళటం, హోటళ్ళకి తీసుకెళ్ళటం?
బయట ఫంక్షన్లకు వెళ్ళటం కలిసి అలాంటిది ఏమన్నా ఉందా? అది కూడా లేదా?
అహా! లేదు మ్యామ్.
తీర్థయాత్రల కన్నా వెళ్తారా?
అసలు ఇప్పటివరకు వేరే బయట ఫంక్షన్ కూడా నువ్వు మీ ఆయన కలిసి బయటికి వెళ్ళలేదా?
లేదు మ్యామ్.
అతను మీ ఆయన ఉన్నప్పుడు, లేనప్పుడు, ఒకప్పుడు లేకుంటే నా జీవితం ఎలా ఉంటదన్నది ఎప్పుడన్నా ఊహించుకున్నావా? ఆ జీవితమే ప్రశాంతం రా బాబు అని అనుకున్నావా?
అంటే ప్రతిరోజు సాయంత్రం వచ్చి తాగి కొట్టేటప్పుడు అలానే అనుకుంటాను.
ఆ!
రోజు ఈ హింస కంటే సింగిల్ గా ఉండడం బెటర్ రా బాబు.
ఏ ఒక్క విషయంలో అయినా మీ ఆయన మంచోడా? 4 సంవత్సరాల పాటు ఇంత కొట్టి హింసి సిగరెట్లు పెట్టి కాలుస్తున్నాడు అన్నా కూడా నువ్వు కలిసి ప్రయాణం చేస్తున్నావంటే ఏదో ఒక అంశం ఉండుంటది కదమ్మా! నీకు నచ్చినటువంటిది గాని, లేదంటే నలుగురికి నచ్చినటువంటిది గాని.
అంటే పెళ్లి చేసుకున్న తర్వాత ఉండాలి తప్పదు కదా సార్.
తప్పక ఉంటున్నావు అంతే. ఏ సద్గుణం లేదు అతను.
వీడికి ఇష్టమే, వీళ్ళ అమ్మా నాన్నకి ఇష్టమే, వీళ్ళ అత్త మామకి ఇష్టమే. ఇక్కడికి ఎందుకు వచ్చావంటే మా ఆయన్ని మార్చండి, ఎవడు చెప్పినా వినట్లే.
నీ వయసు ఎంత, మీ ఆయన వయసు ఎంత?
25, 27.
నీకు 25, మీ ఆయనకి 27. ఇంత చిన్న వయసులోనే ఇన్ని క్రూరమైన పనులు చేయడం ఏంటి?
చిన్న వయసు
ఇంకా ఏమన్నా చెప్పేది ఉందా, లేదంటే ఇంతేనా?
ఇంతే మ్యామ్.
లేదంటే మీ ఆయన మీద ఏమన్నా అనుమానం ఉందా? వేరే అమ్మాయిలతో మాట్లాడుతున్నాడు, సో వాళ్ళ గురించి నన్ను ఇలా కొడుతున్నాడు తిడుతున్నాడు లాంటి అనుమానం ఏమన్నా ఉందా?
ఆహా! లేదు.
అలాంటిది ఏమీ లేదు. మీ ఆయన మంచోడే, కాకపోతే నిన్ను కొడుతున్నాడు.
కొడుతుంటారు.
సరే, మీ ఆయన కూడా ఇక్కడికి వచ్చాడు, ఆయన్ని కూడా అడిగి తెలుసుకుందాం ఏంటి అని.
Okay ma'am.
Yuvraj గారు రండి, కూర్చోండి.
మేడం నాతో పాటు ఇంకొక అబ్బాయిని కూడా తీసుకొచ్చాను.
ఎవరా అబ్బాయి?
అది అతను కూడా.
పేరేంటి?
పేరు రాహుల్ మేడం.
రాహుల్ రండి. ఆయన మీ ఇద్దరి మధ్యలో వాళ్ళు ఎవరు అండి? మీకు ఏమన్నా చుట్టవా, బ్రదరా? ఏమవుతారు ఆయన?
తెలిసిన అతను.
తెలిసిన అతను మీ ఫ్యామిలీ డిస్ప్యూట్ లో ఎందుకయ్యా?
ఇప్పుడు మొగుడు పిల్లల మధ్య డిస్కషన్ లో ఆయన ఎందుకు అని
ఉండాలి మేడం, తను ఉంటేనే తెలుస్తుంది.
విషయం తెలుస్తుందా మాకు? ఓకే చెప్పమ్మా.
అది ఇక్కడ ఏమైనా కొడతారని భయమా, సెక్యూరిటీయా?
అదేం లేదు
మీ ఆవిడ కొడతావంట, సిగరెట్లతో కాలుస్తావంట, రోజు తాగి వస్తావంట. నీ వయసు ఎంత, నువ్వు చేసే ముదురు పనులేంటి?
మేడం. రోజు తాగొచ్చుడు అనేది అది నేను ప్రైవేట్ జాబ్ చేస్తాను కాబట్టి ఇంకా ఫ్రెండ్స్ తోటి నలుగురితోటి బయటికి
రోజు ఎందుకు తాగుతావా? పార్టీ వేర్లో తాగారంటే ఓ పద్ధతి. కానీ
చెప్పు.
బయటికి వెళ్ళినప్పుడు తాగడం అలాంటివి చేస్తూ ఉంటాం మేడం. కాకపోతే ఫ్యామిలీ సిచ్యువేషన్స్ పరంగా కానీ ఇంట్లో మదర్స్ ఫాదర్స్ వాళ్ళు కొంచెం సీనియర్స్ కాబట్టి వాళ్ళ పడాలి, వాళ్ళతోటి ఉండాలి, వాళ్ళు ఉండలేక కొంచెం.
సరే, రోజు తాగి తాగి కొట్టడం ఎందుకు?
నేను ఏదో డిప్రెషన్లో కొంచెం కొంచెం అప్పుడప్పుడు నాకు కొంచెం స్థిమితం అతిస్థిమితం లేకుండా నేను ఏదో ప్రవర్తిస్తుంటాను మేడం.
సో నీకు డిప్రెషన్ అనే జబ్బు ఉందా?
డిప్రెషన్ కొంచెం డిప్రెషన్లో ఉంటాను సార్ నేను ఎప్పుడు.
ఎందుకు, దేనివల్ల?
ఇంకా లైఫ్లో సెటిల్ కాలేదు, మ్యారేజ్ అయింది అప్పుడే, నేను ఎంత చెప్పినా వినకుండా ఉంటా మా
ఎందుకు ఒక్కడే కొడుకు కదా, అంత చిన్న వయసులో నీకెందుకు పెళ్లి చేశారు?
అది ఇక
సెటిలే అవ్వకుండా సంబంధం తీసి పెళ్లి ఎందుకు చేశారు?
జాబ్ ఉంది, కొత్తగా ప్రైవేట్ జాబ్ వచ్చింది కదా అని ఇంకా నేను ఇక జాబ్ చేసుకుంటాను కదా అని సరే చేసుకుందాం అన్నట్టు నేను చేసుకున్నాను మేడం. కానీ చేసుకున్న కాంచి నాకు మనశ్శాంతి లేక ఆఫీసు అక్కడ ఆఫీస్లో పడలేక ఇటు ఇంట్లో పడలేక.
సిగరెట్లు కాలుస్తావా?
సిగరెట్లు అంటే ఎప్పుడో ఒకసారి మేడం.
నువ్వు కాలుస్తావా, ఆవిడ కాలుస్తావా?
నేను కాలుస్తాను మేడం ఎప్పుడో ఒకసారి కోపంలో, నేను ఏదో ఫ్రస్ట్రేషన్లో.
ఏం ఫ్రస్ట్రేషన్? ఏం అడుగుతున్నా ఫ్రస్ట్రేషన్ అంటే ఆ పిల్లని హింసించుతున్నా?
కొడతావా అంటే కొడతానంటున్నావు, తాగుతావా అంటే తాగుతానంటున్నావు, కాలుస్తావా అంటే కాలుస్తానంటున్నావు.
యువరాజ్, ఒక్క కారణం చెప్పు, ఆ అమ్మాయిని బాధ పెట్టడానికి ఒక్క కారణం చెప్పు. నీ డిప్రెషన్, నీ టెన్షన్, నీ ఆఫీసులు, నీ తాగుళ్ళు, నీ సిగరెట్లు ఓకే. ఆ అమ్మాయిని 4 సంవత్సరాలు బట్టి ఎందుకు హింస పెడుతున్నావు శాడిస్ట్ లాగా?
ఆఫీస్ నుంచి ఇంటికొస్తా సార్. ఆఫీస్ నుంచి ఏదో టెన్షన్‌లో వస్తాను నేను. ఏదో పనిలో ఆలోచించుకుంటూ వస్తాను. వచ్చేసరికి తను ఏదో పని చేసుకుంటూ ఉంటది. లోపల నుంచి మా అమ్మవారు ఏదో చెప్పడం, తిని చేయకపోవడము, తను ఏదో వచ్చి నాకు చెప్పడము, వాళ్ళిద్దరూ పడక నాకు చెప్పడము. ఆ కోపంలో నేనేం ఏం చేయలేక నేను
నువ్వు ఈ అమ్మాయిని కొట్టడం.
ఫినాన్షియల్ ప్రాబ్లమ్ ఇంకా సెటిల్ అవ్వలేదని చెప్పేసి నువ్వు అంటున్నావు. అమ్మాయి చక్కగా డిగ్రీ చేసింది, మరి అంత ఇబ్బంది అయితే అమ్మాయి కూడా జాబ్ చేస్తే నీకు టెన్షనే ఉండదు కదా.
ఎందుకు మానిపించావు?
పెళ్ళప్పుడే పెద్ద కండిషన్ అంట మీది జాబ్ చేయొద్దని. అంటే జాబ్ చేస్తే అమ్మాయికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంటే నువ్వు ఎన్ని మాట వినదానే?
అలా ఏం లేదు.
మరి మీ ఫైనాన్షియల్ ప్రాబ్లం తగ్గిస్తుంది కదా ఆవిడ కూడా జాబ్ చేస్తే.
అంటే ఇంట్లో పేరెంట్స్ ఉంటారు కదా మేడం.
ఎందుకు చూడాలి?
పని మనిషిని పెడితే సరిపోద్ది కదా.
మీ పేరెంట్స్ని చూసేది ఎందుకు? కోడలు కూర్చొని చూస్తుందా?
సరే, అక్కడేదో పెద్ద సీక్రెట్ ఉన్నట్టుందా, ఆ అబ్బాయిని ఎందుకు పిలిపించావు?
అది ఈ మధ్యలో కొంచెం తన మీద ఏందంటే ఈ అబ్బాయి తనను హెరాస్మెంట్ చేస్తున్నాడని.
ఏంటంటే మళ్ళీ గట్టిగా చెప్పు.
ఈ మధ్యలో తను ఒంటరిగా ఉండడం అలాంటివి గమనించాను మేడం.
ఎవరు?
నేను గమనించా తనని.
ఓకే.
ఏందని ఆరాధిస్తే ఈ అబ్బాయి తనను ఏమైనా ఇబ్బంది పెట్టడం, హరాస్ చేయడం, ఫోన్లలో ఫోటోస్ ఇట్లా పంపించడం, మెసేజ్ లాంటివి పంపించడం అని జరిగింది.
తను చెప్పిందా మీకు?
తను చెప్పింది.
రాహుల్ అరెస్ట్ చేస్తున్నాడు.
తను చెప్పింది.
అందుకే పక్కన కూర్చోబెట్టుకున్నావా?
అలా అని కాదు మేడం, సొల్యూషన్ దొరుకుతుంది కదా.
సరే చెప్పు తర్వాత. అంటే ఎంతకాలం క్రితం విషయం ఇది?
ఇది జరిగి ఒక 1 ఇయర్ నుంచి.
1 ఇయర్ బట్టి. కానీ నీ శాడిజం 4 ఇయర్స్ బట్టి, ఇది ఈ మధ్యన 1 ఇయర్ బట్టి. ఎందుకంట? ఎందుకు ఆ అబ్బాయికి ఈ అమ్మాయికి పరిచయం ఎలా అసలు?
అంటే వీళ్ళు ఫ్రెండ్స్ అని అన్నారు సార్.
ఎవరు చెప్పారు?
తను చెప్పింది ఫ్రెండ్ అని. ఫ్రెండ్ అంటే నార్మల్గానే ఉంటారు కదా సార్.
ఇప్పుడు నువ్వు అనేది ఏంటంటే నేను రెగ్యులర్గా అమ్మాయిని హింసిస్తున్నానండి నా డిప్రెషన్ వల్ల. నాకు 1 ఇయర్ బ్యాక్ తెలిసింది మా ఆవిడ చాలా సైలెంట్గా ఉంటుంది అని. నువ్వు కొట్టడం వల్ల సైలెంట్గా ఉండొచ్చుగా, ఇహ ఇంత మాట్లాడడం ఎందుకని మూల మూలకి వెళ్ళిపోయి ఆవిడ పని ఏదో ఆవిడ చేసుకుంటుంది. అలాంటి అమ్మాయి నీకు చెప్పింది నన్ను ఒక వ్యక్తి హెరాస్ చేస్తున్నాడు అని. ఆ వ్యక్తిని నువ్వు కనిపెట్టావా? ఆవిడే కనిపెట్టింది?
అంటే తను రోజు ఫోన్ చూశాను మేడం. మామూలుగా ఛార్జింగ్ పెట్టినప్పుడు మెసేజ్ వచ్చింది అని చూశాను. ఏందని ఇట్లా మెసేజ్ ఆరాధిస్తే అప్పుడు చెప్పింది మేడం,
పలానా వ్యక్తి అని. ఆ వ్యక్తి ఏమైనా అడిగితే మాకు తెలిసిన ఫ్రెండ్ అందా?
తెలిసిన ఫ్రెండ్ అని అన్నది.
నీకు ఎప్పుడు దొరికాడు ఇతను?
రాహుల్ నీకు కూడా ఫ్రెండేనా?
నాకు ఫ్రెండ్ కాదు, వాళ్ళు friends.
నీకు కాదు, వాళ్ళు Friends before మ్యారేజా ఆఫ్టర్ మ్యారేజా?
Before marriage.
Before marriage friend.
Before marriage friends. 1 year back నాకు తెలిసింది. ఫ్రెండ్స్ అని అనుకున్నాము, నార్మల్గా ఉంటారు కదా సార్, ఫ్రెండ్స్ అని అనుకున్నాము. సరే ఫ్రెండ్ అయితే ఫ్రెండే కదా, అని అనుకున్నాము. బట్ కొన్ని రోజుల నుంచి ఇంకా తేడా బిహేవియర్ తేడా కొట్టేసింది ఆమెది. నేను కొంచెం ఆరాధిస్తే తెలిసింది ఏందంటే, ఈ మనోడు కొంచెం ఆమెను హరాస్ చేయడం అది
ఫోటోలు ఏంటి? ఏ ఫోటోలు చూపెట్టి ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అతను?
అది వాళ్ళు మామూలుగా ఫ్రెండ్స్ తోటి తిరిగిన ఫోటోలు.
మామూలు జనరల్ ఫోటోలే కదా.
బిఫోర్ మ్యారేజా? బిఫోర్ మ్యారేజా? ఆఫ్టర్ మ్యారేజ్ ఫోటోసా?
అవి మార్ఫింగ్ ఉన్నాయి సార్ అంతా. అవి మార్ఫింగ్ ఫోటోస్ ఉన్నాయి. అవి నేను కూడా చెప్పలేను. అలాంటి ఫోటోస్ ఉన్నాయి.
అవును, ఒక కొన్ని న్యూడ్ ఫోటోలకి ఈ అమ్మాయి ఫేస్ పెట్టి బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు అనుకుందాం. అంత ఉత్తమంగా అతన్ని పట్టుకొచ్చి పక్కన కూర్చోబెట్టి ఏంటి ఆ అమ్మాయికి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నావా?
హింస పెరిగిందా తగ్గిందా?
హింస తగ్గింది సార్. నేనే తగ్గించుకుంటున్నా సార్.
తగ్గించుకున్నావు రివర్స్. సో అమ్మాయికి ఎవరన్నా బాయ్ ఫ్రెండ్ ఉంటే నువ్వు హింస పెట్టడం తగ్గిస్తావు అనమాట. యూజువల్గా మేము రివర్స్ చూస్తాం. ఎనీవే
సరే అయ్యింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేసావు? హెరాస్ చేస్తున్న తర్వాత ఏం జరిగింది?
కానీ ఇన్ని రోజులు తట్టుకున్నా అంటే మెచ్చుకోవాలి ఆమెను.
సూపర్. మరి అప్పుడు నువ్వు ఇక్కడ కూర్చోవాలి కదా నాన్న, అక్కడ కూర్చున్నావు ఎందుకు?
అదేదో నువ్వు తొందరగా రివీల్ చేయ, నాకు టెన్షన్ వస్తుంది. పక్కన ఆయన కూర్చోబెట్టావు, అయ్యో పాపం అని చెప్పేసి అంటున్నావు పిల్లని, చెప్పు తొందరగా.
అతను ఎందుకు తీసుకొచ్చావు?
ఇంత స్లో మోషన్.
కోపంతో తీసుకొచ్చావా? నిజాలు, అసలైన నిజాలు ఏంటి అని తెలుసుకోవటం తీసుకొచ్చావు? రాహుల్ ఎందుకు తీసుకొచ్చి నీ పక్కన కూర్చోబెట్టావు?
సార్ ఎందుకు తీసుకొచ్చానంటే అసలు మేజర్ కారణం ఏంటంటే సార్, దీని అంతటి కారణం మా వైఫ్ సార్. మెయిన్ లీడ్ మా వైఫ్.
ఏ రకంగా?
ఏ రకంగా అంటే తనకు ముందు నుంచి కూడా ఫ్రెండ్స్ ఉన్నారు, బాయ్ ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్సా?
బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు Before marriage.
Before marriage.
ఎట్లా అంటే సార్, ఇప్పుడు పెళ్లి పీటల మీద మామూలుగా పెళ్ళైనాక రిసెప్షన్లో పక్కన కూర్చుంటాం కదా, నా పక్కన కూర్చున్నప్పుడు కూడా తను వేరే వారితో ఫోన్ మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతుంది అంటే, మా మొగుడు పక్కనే ఉన్నాడు, నేను తర్వాత కాల్ చేస్తాను.
మీరు అప్పుడే విన్నారా?
నేను అది తర్వాత విన్నాను. నాకు ఏం చెప్పిందంటే, విషెస్ చెప్తున్నారు, మా ఆయన పక్కనే ఉన్నాడు అని అలా చెప్పింది నాకు.
మరి
సో నాకు అసలు నేను ఇక నా వర్క్ టెన్షన్లో నేను ఇవన్నీ పెద్ద పట్టించుకున్నా కదా, మార్నింగ్ వెళ్ళేటోని ఈవినింగ్ వచ్చేటోని.
ఇప్పుడు ఈయన కూడా బాయ్ ఫ్రెండ్ అని ఇదే?
ఈయన బాయ్ ఫ్రెండ్ మేడం.
మరి దానికి ఎందుకు ఇలా తిప్పి చెప్పావు మాకు? డైరెక్ట్ గానే చెప్పొచ్చుగా, వీళ్ళిద్దరికి రిలేషన్ ఉందండి బాయ్ ఫ్రెండ్ అని, మా వైఫ్ ని హెరాస్ చేస్తున్నాడండి, నేను కనిపెట్టి తెచ్చానండి.
ఆవిడ భరించడం సూపర్ అండి, ఆవిడకి హ్యాట్స్ ఆఫ్ అండి.
సో రిసెప్షన్ నుంచి మళ్ళీ రాహుల్ మీ ఆవిడ చాటింగ్ చేసుకునేటటువంటి పరిస్థితి, ఫోన్ కాల్లో మాట్లాడుకుని ఈ మధ్యలో ఈ 3 years పాటు మీ ఆవిడకి ప్రీవియస్గా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు, నీకు తెలియకుండా అమ్మాయి రిసెప్షన్లోనే సీక్రెట్గా మాట్లాడుతుంది అన్నది నీ మనసులో ఉందా లేదా?
అది అప్పుడు నాకు మనసులో ఉండే సార్. నాకు 1 year back confirm అయింది.
సో ఈ 3 years బట్టి నీవు బాధపడుతూనే ఉన్నావా ఆ ఇష్యూ గురించి?
ఆ ఇష్యూ గురించి నేను పెద్ద బాధపడలేదు సార్. నార్మల్గా ఫ్రెండ్స్ ఉంటారు కదా అని నేను వదిలేసాను, అక్కడికి వచ్చాను.
వదిలేసావు, అక్కడికక్కడ వదిలేసావు.
బట్ నాకు ఎప్పుడైతే తిన వల్ల హెరాస్మెంట్ జరుగుతుందని అప్పుడు అనిపించిందో, అది ఆ ప్రాసెస్లో నాకు అంటే నేను తెలుసుకున్న విషయాలను బట్టి నాకు
ఇది ఆన్గోయింగ్ ప్రాసెస్ అని.
అప్పుడు నీకు ఈ 1 year నుంచి నువ్వు చేసే హెరాస్మెంట్ పెరగాలి కదా, ఎందుకు తగ్గింది?
అప్పుడు తెలిసింది.
వీళ్ళందరూ కలిపి నిన్ను ఉతికేస్తారేమో అని, ఈవిడ బాయ్ ఫ్రెండ్స్ అంతా కలిపి.
ఏమ్మా ఏంటి ఆయన నీ బాయ్ ఫ్రెండా?
లేదా మ్యామ్, తను అబద్ధం చెప్తున్నారు.
అదే ఏదో ఫోటోలు ఉన్నాయంట, నువ్వు ఆల్రెడీ చెప్పావంట అతను నన్ను హెరాస్ చేస్తున్నాడని.
లేదు లేదు మ్యామ్, తను అబద్ధం చెప్తున్నారు.
లేదు మేడం, తనే అబద్ధం చెప్తుంది. నిలదీసి అడగండి మేడం గట్టిగా.
తనే అబద్ధం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను నిలబడమ్మా, నిలబడితే నిలదీసి అడుగుతాం.
అబద్ధం అబద్ధం అంటే కాదు, మార్ఫింగ్ చేసినటువంటి ఫోటోలు నీవు కాకపోయినా మార్ఫింగ్ చేశారు, ఆ ఫోటోలు పెట్టి నిన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి నీకు సపోర్ట్గా వచ్చాడు ఈ అబ్బాయి ఇక్కడికి. మీ ఆయన నీకు సపోర్ట్గా మాట్లాడుతున్నాడు, రాహుల్ హింస పెడుతున్నాడండి మా భార్యని అని. అది నిజమా కాదా?
అవును సార్, రాహులే ప్రతిరోజు కూడా కాల్ చేస్తాడు. చేయొద్దు అన్నా సరే కాల్ చేస్తాడు.
అసలు మీ ఇద్దరికి ఎలా పరిచయం?
రాహుల్ నేను అంటే కాలేజ్ ఫ్రెండ్స్ మ్యామ్.
ఫ్రెండ్స్ అంతే.
ఫ్రెండ్స్ అంతే.
నీకు చాలా మంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు అంటున్నాడు మీ ఆయన.
తను అబద్ధం చెప్తున్నారు మ్యామ్.
సరే, చాలా మంది లేరు, కానీ రాహుల్తో పెళ్లికి ముందు మీ పరిచయం ఏంటి? జస్ట్ ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్ సార్.
మరి ఆ ఫోటోలు?
అవి కాలేజ్ అయినాక ఫొటోస్ తీసుకుంటాం కదా సార్, సరదాగా ఏదైనా పార్టీ,
జనరల్ ఫొటోస్. మరి ఆ ఫోటోలు చూపెట్టి నిన్ను భయపెట్టవలసిన అవసరం ఏముంది?
అదే సార్, నేను ఇంకా ఫోన్ చేయకు, అది చేయకు, ఇది చేయకన్నా సరే ఆ ఫొటోస్.
అసలు ఏమని బెదిరిస్తున్నాడు ఆయన నిన్ను? అంటే ఏ డబ్బులు కావాలా, లేదంటే నేను రమ్మనా, అంటే ఈ దేనికి దేనికి హెరాస్ చేస్తున్నాడు?
మనీ కోసమే.
డబ్బుల కోసం హెరాస్ చేస్తున్నాడు. మీ దగ్గరే డబ్బులు లేవు, మీరు ఎక్కడ నుండి డబ్బులు ఇస్తారు ఆయన?
అదే నేను అదే చెప్తా, ఇంకా నువ్వు నాకు ఫోన్ చేయకు, నా దగ్గర మనీ లేదు, నేను ఎలాగ.
అంటే ఇంతకు ముందు నువ్వు డబ్బులు ఏమన్నా ఇచ్చావా కాలేజ్ లో ఉన్నప్పుడు?
లేదు మ్యామ్.
నీకు నీ భర్తకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నట్టు రాహుల్కి ఎప్పుడన్నా చెప్పావా? మీ ఇద్దరి మధ్య డిఫరెన్సెస్ ఉన్నట్టు కానీ చాటింగ్లో కానీ ఫోన్ కాల్లో కానీ ఎప్పుడన్నా చెప్పావా?
చెప్పలేదు.
మళ్ళీ రాహుల్ ఎందుకు వచ్చాడు అసలు నీ లైఫ్లో? 3 years వదిలేశాడుగా, ఈ లాస్ట్ 1 year ఎందుకు దూరాడు మీ ఇద్దరి మధ్యన?
కాలేజ్లో ఫ్రెండ్స్ సార్.
ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చావు నువ్వు?
నీ నెంబర్ ఎలా ఉంది ఆయన దగ్గర?
కాలేజ్లో
అప్పటి నెంబరే ఇప్పుడు దాకా ఉందా నీది?
రాహుల్
సరే, వీళ్ళిద్దరు ఏం చెప్పట్లేదు, ముందు రాహుల్ని అడుగుదాం. చెప్పండి రాహుల్ గారు, మీ ఇద్దరు అదే మీ గురించి వీళ్ళిద్దరు చెప్పేది ఏంటి విషయం? అసలు ఆ అమ్మాయి మీకు ముందు నుండే పరిచయమా? మీ గర్ల్ ఫ్రెండా? గర్ల్ ఫ్రెండ్ అతను మీకు, లేదా నార్మల్ ఫ్రెండా?
అంటే ముందు తను అలా ఇంట్రెస్ట్‌గా చాట్ చేసేది బిఫోర్ మ్యారేజ్.
ఓకే,
అలా తర్వాత పెళ్లి అయ్యాక కొన్ని రోజులు తను నార్మల్‌గా ఉండేది.
ఇంట్రెస్ట్ చాట్లో ఏముండేదండి? సారీ మీ మాటకు అడ్డొస్తున్నాను. ఆ ఇంట్రెస్ట్ చాట్లో ఏముండేది?
అంటే నేనంటే ఇష్టము టైప్‌లో మాట్లాడేవారు ఎప్పుడు కూడా తను.
లవ్వేనా?
ఆ!
ప్రపోజ్ చేసింది ఆవిడ మిమ్మల్ని?
అంటే డైరెక్ట్‌గా ప్రపోజ్ ఏం చేయలేదు.
మీరు అనుకున్నారు అంతే, మామూలుగా మాట్లాడినా మీరు అలా లవ్ చేస్తుందేమో అని అనుకున్నారు. తనైతే డైరెక్ట్ గా మీకు ప్రపోజ్ చేయలేదు.
ఫోటోలు మీ ఇద్దరే తీసుకున్నారా, మిగతా గుంపు అందరితోనే తీసుకున్నారా?
అంటే కాలేజ్‌లో ఉండేటప్పుడు క్యాజువల్‌గా అందరం కలిసే
ఆ ఫోటోలు తీసుకెళ్ళి మార్ఫింగ్ చేసావా? న్యూడ్ ఫోటోలకు పెట్టావంట, నిజమేనా?
లేదండి.
అతనే చెప్తున్నాడు కదా నిన్ను తీసుకొచ్చిన ఫ్రెండ్.
న్యూడ్ ఫొటోసా?
న్యూడ్ అంటే మరీ న్యూడ్ కాదండి.
వేరే ఫోటోలకు మార్చాల్సినంత అవసరం ఏముంది?
అంటే యాక్చువల్‌గా ఆఫ్టర్ మ్యారేజ్ అయ్యాక తను కొద్దిగా అమౌంట్ ఇలా అడిగేవాళ్ళు.
ఎవరు
ఆవిడ అమౌంట్ అడిగేటప్పుడు తను అడిగేటప్పుడు
ఎవరు అడిగారు? తను అడిగిందా?
నిన్ను అడిగేదా? ఆ అమ్మాయి ఫస్ట్ నీకు ఫోన్ చేసింది.
నువ్వు అనేది అది. నీకు పెళ్ళయిందా?
లేదండి.
జాబ్ చేస్తున్నావా?
జాబ్ చేస్తాను.
సో నిన్ను మళ్ళీ పరిచయం అయితే డబ్బులు అడిగిందా? ఎంత అడిగింది?
అప్పుడెప్పుడు అవసరమైతే 10,000, 15,000.
ఏం చేసుకుంటుందంట?
అవసరమని ఇలా అడిగేవాళ్ళు.
ఇచ్చావా? ఎన్నిసార్లు ఇచ్చావు?
చాలా సార్లు ఇచ్చాను.
ఎందుకు ఇచ్చావు? మీ ఆయన ఉన్నాడు, మీ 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 కాపురం నువ్వు చూసుకో, నేను డబ్బులు ఇస్తే కాపురాలు నాశనం అవుతాయని ఎక్కడా లేదా?
ఇలా ఫ్రెండ్ కదా అవసరం. తను ఏమనేదంటే, ఇలా శాలరీ వచ్చేటప్పుడు మా ఆయనకి శాలరీ కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ఇస్తాను వచ్చేటప్పుడు ఇచ్చేస్తాను అనే పర్పస్లో అడిగేవాళ్ళు.
ఒకసారైనా తిరిగి ఇచ్చిందండి మీకు?
ఒకసారి కూడా ఇవ్వలేదు. సో అమౌంట్ నేను అడగడం కోసం అనేది.
ఆహా, ఓకే. ఫైనాన్షియల్ హెల్ప్ చేశాడు, అవి వసూలు చేసుకోవడానికి బెదిరించడం స్టార్ట్ చేశాడు.
వడ్డీతోనా వడ్డీ కాకుండా మొత్తం ఎంత అమౌంట్?
ఇంచుమించు ఒక 2 lakh వరకు.
2 lakhs.
2 lakhs వరకు ఇస్తూనే పోయావా అడగకుండా?
ఏంటమ్మా రాహుల్ చెప్పింది ఏంటి? 2 లక్షలు తీసుకున్నావా నువ్వు?
తీసుకున్నా మ్యామ్.
తీసుకున్నావా?
తీసుకున్నా.
ఏం చేసావు డబ్బులు?
నాకు మా హస్బెండ్ అసలు పట్టించుకోండేవాడు కదా. అట్లీస్ట్
అప్పుడు మీ అమ్మా నాన్న అడగాలి. ఏం చేసావు డబ్బులతో?
రాహుల్ నా ఫ్రెండ్ కదా, అందుకని నేను రాహుల్కి నేను అడిగేదాన్ని.
మరి మీ ఆయనకు చెప్పావు ఈ విషయం, మీ ఆయనకన్నా చెప్పాలి కదా.
మా ఆయన ప్రతిరోజు వచ్చి తాగి కొడుతుంటే
తల కింద ఎలాడదీస్తాడు, డబ్బులు తీసుకున్నానంటే ఇంకా చేస్తాడు. కాదు ఇప్పుడు మీ ఇద్దరికి నువ్వు ఒక మూలకి వెళ్ళిపోతున్నావు అంటే ఇతను కొడితే మూలకి వెళ్తూ ఏంటి జరిగేది? చాటింగ్, ఏం చాటింగ్ జరుగుతుంది మీ ఇద్దరి మధ్యన, నీకు రాహుల్ మధ్యన? కేవలం డబ్బులు లావాదేవీనా ఇంకేమైనా ఉందా? ఏం చాటింగ్ అది?
నార్మల్ ఫ్రెండ్గానే చాటింగ్ చేసేదాన్ని.
ఏమా ఫ్రెండ్ గానే చాట్ చేసేదా?
అంటే డబ్బులు అడిగేటప్పుడల్లా కొద్దిగా రొమాంటిక్గా అలా
కొంచెం రొమాంటిక్ గా అలా ఆయన వదిలేస్తానని చెప్పింది ఎప్పుడైనా? డైవర్స్ ఇచ్చేస్తానని కానీ అట్లా ఏమైనా చెప్పిందా?
మధ్య మధ్యలో అనేది కొద్దిగా ఇబ్బందిగా అవుతున్నారు.
అతను హెరాస్ చేస్తాడు ఇవన్నీ తెలుసా మీకు?
నాకు అంత హెరాస్ చేసేటట్లేంలా, అంటే చిన్నగా ఇబ్బంది పెడుతున్నారు, తన వాళ్ళు సరిగా చూసుకోవట్లేదు, డైవర్స్ ఇచ్చి కావాలంటే చేసుకుంటా.
నిన్ను చేసుకుంటానందా?
వేరే అతనికేం చేసుకొని డబ్బులు ఇస్తా.
ఆహా, ఓకే.
మళ్ళీ మీ ఇద్దరి మధ్యన పరిచయం ఏర్పడిన తర్వాత తప్పుడుగా ఏమైనా సంబంధం ఉందా మీ ఇద్దరి మధ్యన? ఆ అమ్మాయి డబ్బులు ఇవ్వాలి, నువ్వు ఫోటోలు చూపెట్టి బ్లాక్మెయిల్ చేయటం తప్ప మీ ఇద్దరి మధ్యన ఇంకేమైనా సంబంధం ఉందా? ఇతను బాధపడే సంబంధం ఏమైనా ఉందా?
బాధ అంటే జస్ట్ ఎక్కువగా ఏం లేదండి, లైట్ అలా
ఫోన్లే మాట్లాడుకునే వాళ్ళ ఫిజికల్ రిలేషన్ ఉందా అని అడుగుతా.
కాల్స్ అలా.
అంతేనా? యువరాజ్, ఎందుకు వచ్చారు మీరు ఇక్కడ? మీదే మెయిన్ థింగ్. ఇప్పుడు ఆ అమ్మాయి కంప్లైంట్ కింద వచ్చినా కూడా ఈరోజు మీరెందుకు వచ్చారు?
సార్ ఇప్పుడు నేను చెప్పినట్టు తను వీళ్ళిద్దరి ఫోను మెసేజ్లు అవి చూశాను నేను. నేను ఒప్పుకుంటాను, నేను కొంచెం టార్చర్ పెట్టానని నేను ఒప్పుకుంటా.
వీళ్ళిద్దరు ఇప్పుడు ఒక్క నిమిషం నన్ను చెప్పి, కానీ వీళ్ళిద్దరూ మాట్లాడి ఇప్పుడు చెప్పేటటువంటి కథని మీరు నమ్ముతున్నారా నమ్మట్లేదా?
నేను నమ్మట్లేదు సార్.
అదే.
మీకేమనిపిస్తుంది?
నాకేమైందంటే వీళ్ళిద్దరి మధ్యలో సంబంధం ఉంది.
అప్పుడా ఇప్పుడా?
ఇప్పుడు వీళ్ళిద్దరికి సంబంధం ఉంది. అది కాకుండా తనకు ఇంకిద్దరు ముగ్గురితోటి కూడా మామూలుగా మెసేజ్లు ఉందని నాకు అనిపించింది. అంటే నేను చూసిన మామూలుగా మెసేజ్లు చూసిన.
4 సంవత్సరాలు నువ్వు ఎప్పుడైనా అమ్మాయికి బట్టలు కొన్నావా? ఒక గోల్డ్ ఏదన్నా ఒక గోల్డ్ ఐటమ్ గిఫ్ట్ ఇచ్చావా మ్యారేజ్ డేలకి కానీ వేటికన్నా? ఆ అమ్మాయికి బట్టలు వస్తున్నాయి, గోల్డ్ వస్తుంది, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అడగలేదా నువ్వు?
లేదు మేడం, ఒకసారి షాపింగ్ తీసుకెళ్ళాం.
తీసుకెళ్ళావు.